ఖమ్మం కమాన్ బజార్ రైల్వే మధ్య గేటు సమీపంలోని హనుమాన్ దేవాలయంలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన కార్తీక మాస సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి భక్తుల నుండి అనూహ్య స్పందన లభించింది. 100కు మంది పైగా జంటలు పీటలపై కూర్చుని వ్రతాలు ఆచరించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు బంధకవి రాజారావు, భగవాన్లు, నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సత్యనారాయణ స్వామి వ్రత విశిష్టతను వివరించారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. అనంతరం వేలాది మంది భక్తులకు కార్తీక మాస అన్నప్రసాద వితరణ చేశారు. దేవాలయం ఈవో కాముని శ్రీకాంత్ మార్గదర్శకంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని భక్త మండలి, అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యులు చింతలపూడి శ్రీనివాసరావు, చింతలపూడి కోటేశ్వరరావు, గన్నవరపు శ్రీనివాసరావు, వంగవీటి హరి, కలకోట జగన్మోహన్ రావు, బెల్లంకొండ రవిచందర్, రచ్చ వెంకటేశ్వర్లు తదితరులు పర్యవేక్షించారు.
వాగర్ధాయ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. యావన్ మంది భూప్రపంచ భక్త మహాశయులందరికీ కూడా తెలియజేయమనగా, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం పట్టణంలో మధ్య రైల్వే గేట్ వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయం గురించి తెలుసుకోగా ఏమనగా, ఈ స్వామివారు అత్యంత మహోన్నతమైనటువంటి శక్తిగా బాలుని రూపంలో దర్శనమిస్తూ గత 1100 సంవత్సరాల పైమాటగానే భక్తుల యొక్క మన్నలను కూడా తీరుస్తూ ఆ యొక్క కపిశేఖరుడు భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుతున్నారు. కావున ఇందులో భాగముగా భక్త మహాశయులు తామెల్లరూ కూడా తాము ఎటువంటి సమస్యతో అయినా సరే, ఎటువంటి ఆటంకాలతో అయినా సరే జరుగుతున్నటువంటి నెపంతో భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అర్చనా కైంకర్యాల్లో కానీ మరియు తదితర విశేషమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే ఈ యొక్క ఆలయము మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క ఆధ్వర్యంలో మరియు ఆలయ యొక్క పెద్ద మనుషులు, కమిటీ సభ్యులు తదితర యొక్క కాసిన అక్షతలు తీసుకొని వాసన చూసి మీ ధర్మపత్ని యొక్క ఎడమ చేయి మీదుగా వెనక్కి విసిరండి. మగవాళ్ళు అక్షతలు అంతే పట్టుకొని స్వామిని మది యందు నిలుపుకొని శ్రద్ధగా, స్వామి సత్యనారాయణమూర్తి ఈనాడు వ్రతము చేసుకుంటున్నాము, ఏ నిర్విఘ్నము లేకుండా సజావుగా ఏ జగమాన శుభార్థాః దుర్దక్షయ ద్వారా పరమేశ్వర ముద్దిత్య పరమేశ్వర ప్రీత్యర్థం శివ శివ శంభోరాజ్ఞ ప్రవర్తమాన సపుత్రస్య యజమాని యొక్క కొడుకు పేరు, సపుత్రికస్య కోడలుంటే కోడలు, కూతురుంటే కూతురు. రవి మాట్లాడండి.
చెప్పండి అందరూ కూడా. మమ అస్మాకం కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఐశ్వర్య అభి ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల ఓం భవః వగం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ముక్కు విడిచిపెట్టేసి ఒక్కసారి అమ్మా, అందరూ కూడా ముక్కు విడిచిపెట్టండి. ఇక నా మాట ఆలకించండి. ఇప్పుడు మనం ఇంత వ్రతం చేసుకుంటున్నామండి. సామాన్లన్నీ కూడా శక్తి కొలది భక్తి కొలది. హస్తం ప్రక్షాళ్య గోవిందా గోవిందా అనుకుంటూ 3 సార్లు స్వీకరించండి. హస్తం ప్రక్షాళ్య నమస్కారం చేసుకోండి అందరూ కూడా. సూర్యాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః. స్వరూపిణి కామేశ్వరి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం విద్యా వైవిధ్యత సిద్ధ్యర్థం యౌవన కౌభక యేషు జాగ్రత్తు అపప్తార పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గృహే అఖండ ధనలక్ష్మి సంతానలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గృహే భూ భాండ ఆత్మ స్థల సిద్ధ్యర్థం మమ ద్వారే రాజముఖే.
జగన్మోహన్ రావు రాసుకుంటాడు.
గణపతి పూజ అయిన తర్వాత కలశం, నవగ్రహ మండపారాధన కూడా అయిన తర్వాత కలశం. మీకు కాపీ ఇచ్చారు కదా, నంబర్ అంకెలు వేసి. కొడుకు పుత్రికస్య అంటే కోడల్ని కూడా కూతురు కింద చెప్పుకోవచ్చు అమ్మా. కోడల్ని కూడా కూతురు కింద చెప్పుకోవచ్చు. సపౌత్రస్య అన్నప్పుడు మనవడు మనవరాలు చెప్పుకోండి. దిగ్విజయ ఫల అవాప్తి సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి పరిహార గౌరీ నారాయణి నమోస్తుతే. అమ్మ నీళ్ళు సర్వావత్సాంగదోవివాయస్మరే పుండరీకాక్షాభ్యాభ్యం. మగవాళ్ళు కాస్త నక్షత్రాలు తీసుకోండి, ఇలా మామూలుగా పట్టుకోండి.
మరియు తదితర విశేషమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే ఈ యొక్క ఆలయము మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క ఆధ్వర్యంలో మరియు ఆలయ యొక్క పెద్ద మనుషులు, కమిటీ సభ్యులు తదితర యొక్క సహాయ సహకారాల చేత నడుస్తూ ఉంది. మరియు ఈనాడు క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయమున విశేషముగా శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క సామూహిక వ్రత మహోత్సవాలు జరుగుతున్నవి. ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమము ఈ ఆలయ ఈవో అయినటువంటి కార్యనిర్వహణాధికారి అయినటువంటి కె శ్రీకాంత్ గారు మరియు మరియు ఎంతో స్వామి మీద దయతో, స్వామి మీద భక్తితో అత్యంత ప్రీతిపాత్రైనటువంటి మన వసుంధర శ్రీను గారు, హరివీర కుమార్ గారు వీరందరూ కూడా కలిసి, జగన్మోహన్ రావు గారు మరియు హనుమాన్ అన్నదాన కమిటీ వీరందరూ కూడా కలిసి యొక్క సామూహిక వ్రత కార్యక్రమం అనేటువంటి సామూహిక ధర్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున ఈ స్వామి అంటే మా యొక్క అభయాంజనేయ స్వామి వారికి నమస్కరించుకొని తమ యొక్క కోరికలు తప్పక తీరుస్తాడని నెపంతో తెలియజేస్తున్నాము. భక్తులందరూ కూడా ఇది పరిగణించుకొని తామెల్లరూ కూడా ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎంతో నిత్యమైన ధర్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మొట్టమొదటిగా అన్నదానము మరియు తదితర పేద ప్రజలకు కూడా నిత్యము అన్నప్రసాదన వితరణ కార్యక్రమం కూడా ఇక్కడ అత్యంత అద్భుతంగా జరుగుతున్నది. కావున భక్తులు ఎవరైనా సరే తమ యొక్క కోరికలు నెరవేర్చుకొని ఆ స్వామి దయతో, ఆ స్వామి వారి యొక్క కృపతో తామందరూ కూడా కలిసి ఆ పేదల యొక్క ఆకలి తీర్చాలని కూడా కోరుకుంటూ జై శ్రీరామ, జై జై శ్రీరామ.
జై శ్రీ ఆంజనేయం.